వందేమాతరం గేయం రచించి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలోని మార్కెట్ రోడ్లో సామూహిక వందేమాతరం గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గీతము 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు సామూహికంగా అంటే అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేస్తూ వ్యాపారస్తులను కావచ్చు, కార్మికులను కావచ్చు, విద్యార్థులను అందరినీ కలుపుకొని సామూహిక వందే మాతర గీత ఆలాపన ఈరోజు మంచిర్యాల మార్కెట్ రోడ్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రం అంతటా మంచిర్యాల జిల్లాలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సామూహిక వందే మాతర గీత ఆలాపన కార్యక్రమం ఉంటుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్కసారి మన స్వతంత్ర దాని గురించి గుర్తుకు తెచ్చుకోవడం, దాని కొరకు స్వతంత్రం కొరకు పోరాడిన మహనీయులను గుర్తుకు తెచ్చుకోవడము, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జాతీయ భావము ఇంకా అందరిలో పెరగాలి. మనం అందరం కూడా 2047 ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కల 2047కి ప్రపంచంలోనే నంబర్ 1 దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దాలంటే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతరం గీతము 150 సంవత్సరాలు.